మూడు పెళ్ళిళ్ళు, వివాదాలు, విడాకులు, విమర్శలతో సంచలన నటిగా ముద్ర వేసుకున్నారు vanitha vijayakumar. సినిమా కుటుంబం నుంచి వచ్చింది. ఆ తర్వాతి కాలంలో వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. ఈమె మూడో పెళ్లి మీద జరిగినంత చర్చ మరే ఇతర సెలబ్రిటీ పెళ్లి మీద జరిగి ఉండదు. ఇలా మూడు పెళ్లిళ్లతో పాటు వివాదాస్పద వ్యాఖ్యలతో పాపులరైన ఈ నటి తండ్రితో తగాదాల కారణంగా ఇంట్లో వాళ్ళు తరిమేశారు. మూడు పెళ్లిళ్లు విడాకులయ్యాయి. ప్రస్తుతం ఒంటరి జీవితం గడుపుతున్న ఈ ముద్దుగుమ్మను తండ్రి ఎందుకు ఇంటి నుంచి గెంటేశాడు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడే vanitha మూడు పెళ్లిళ్లు చేసుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చింది? తండ్రితో గొడవలు ఏంటి? నాలుగో పెళ్లి చేసుకోనుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టార్ నటుడు విజయ్ కుమార్ కూతురే vanitha vijayakumar. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ ఐదున నటుడు విజయ్ కుమార్, నటి మంజులకు కుమార్తెగా పుట్టింది. విజయ్ కుమారుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు ముత్తుకన్న. ఈమెకు ముగ్గురు పిల్లలు కవిత, అనిత, అరుణ్ విజయ్. రెండో భార్య పేరు మంజుల. సినిమాల్లో హీరోయిన్గా కూడా నటించింది. ఈమెకు ముగ్గురు కుమార్తెలు ప్రీతి, vanitha, శ్రీదేవి. విజయ్ కుమార్ మొదట బంధువుల అమ్మాయి అయిన ముత్తుకన్నను పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి జరిగే టైంకి ఆయనకు అంతగా పేరు రాలేదు. అప్పుడప్పుడే చిన్న చిన్న క్యారెక్టర్స్ వేసేవారు. ముత్తుకన్నతో పెళ్లి తర్వాత విజయ్ కుమార్కి బాగా కలిసి వచ్చింది. సినిమా అవకాశాలు ఇంటి ముందు క్యూ కట్టాయి. విజయ్ కుమార్ ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని రాలేదు. విజయ్ కుమార్ పడ్డ కష్టానికి ఆయనకు గొప్ప నటుడిగా పేరు వచ్చింది. అలా హీరోయిన్ అయిన మంజులగారితో సినిమా చేసేటప్పుడు ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. అది కాస్తా ప్రేమగా మారింది. దీంతో ఇద్దరూ ఒకర్ని విడిచి మరొకరు ఉండలేని పరిస్థితికి వచ్చారు. అలా ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అయితే మొదటి భార్య ముత్తుకన్నకు విడాకులు ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటే మొదటి భార్య నుంచి ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన విజయ్ కుమార్ తన ప్రేమ విషయాన్ని ముత్తుకన్నకు చెప్పి విడాకులు ఇచ్చేస్తానని చెప్పేశాడు. భర్త మాట కాదు అని చెప్పలేని ముత్తుకన్నగారు నువ్వు ఎవర్ని పెళ్లి చేసుకున్నా నాకు ఇబ్బంది లేదు. నీకు దేనికీ అడ్డురాను. కానీ నేను విడాకులు మాత్రం ఇవ్వను అని చెప్పేశారు. దీంతో మంజులను పెళ్లి చేసుకుని మొదటి భార్య ముత్తుకన్న, మంజులతో కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు విజయ్ కుమార్. ఇలా రెండో భార్య చిన్నప్పటినుంచి సినిమా ప్రపంచాన్ని చూస్తూ పెరగటంతో ఆ ఫీల్డుపై బాగా ఇష్టం పెంచుకుంది. దీంతో తన అమ్మలాగే తాను కూడా హీరోయిన్ అవ్వాలనుకుంది. మూవీస్పై ఉన్న ఇంట్రెస్ట్తో చదువులపై అంతగా శ్రద్ధ పెట్టలేదు vanitha. పైగా ఎనిమిదో తరగతిలోనే ఓ అబ్బాయితో పీకల్లోతు ప్రేమలో పడింది. ఈ విషయం కాస్తా ఇంట్లో తెలిసి మందలించారు. అయితే అప్పటికే మొండిఘటంగా ఉన్న vanitha ఎవరి మాటా లెక్కచేయలేదు. దీంతో vanitha చదువు స్టాప్ చేయించి హీరోయిన్గా చేస్తే అతనితో ప్రేమాయణం ఆపేస్తుందని అనుకున్నారు. హీరోయిన్ అవ్వాలన్న వీక్నెస్ ఉన్న vanitha ముందు నిన్ను హీరోయిన్ చేస్తాము, అతన్ని మర్చిపో అని ప్రపోజల్ పెట్టారు. దీంతో vanitha అతనికి బ్రేకప్ చెప్పేసింది. అలా స్టార్ హీరో విజయ్ సరసన చంద్రలేఖ మూవీతో హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అయింది. ఇక ఆ షూటింగ్ టైంలోనే విజయ్ లుక్స్కి పడిపోయిన vanitha అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ అప్పటికే విజయ్ హీరోయిన్ సంఘవితో పీకల్లోతు ప్రేమలో ఉండటంతో vanithaను అస్సలు పట్టించుకోలేదు విజయ్. ఇక చంద్రకళ మూవీ తర్వాత రాజ్ కిరణ్ అనే యాక్టర్తో కలిసి ఓ సినిమాలో ఆఫర్ వచ్చింది. ఆ సినిమా చేస్తున్న టైంలోనే అతనితో సాన్నిహిత్యం పెరిగింది. దీంతో నెమ్మదిగా విజయ్ని మర్చిపోయింది. ఇక ఈ టైంలోనే teluguలో దేవి సినిమా కథ vanitha తల్లి అయిన మంజుల దృష్టికి వచ్చింది. ఆ కథ నచ్చటంతో దేవి సినిమాకు vanitha ఓకే చెప్పేసింది. అప్పటికే రాజ్ కిరణ్తో పీకల్లోతు ప్రేమలో ఉన్న vanitha ఫుల్గా లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయింది. దీంతో రాజ్ కిరణ్ ఆస్తి క్రమంగా తరిగిపోవటంతో తన కోరికలు తీర్చటం రాజ్ కిరణ్ తరం కాదని అర్థమయ్యి ఆయనకు బ్రేకప్ చెప్పేసి telugu ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. దేవి సినిమా సూపర్ హిట్. కానీ తరువాత ఎన్ని మంచి ఆఫర్స్ వచ్చినా యాక్ట్ చేయటానికి ఇష్టపడలేదు. ఈ క్రమంలోనే సీరియల్ యాక్టర్, సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తున్న ఆకాష్తో ప్రేమలో పడింది. ఆకాష్తో vanitha ప్రేమలో పడిందని తెలిసినా ఆమె ఫ్యామిలీ అడ్డు చెప్పకపోవటానికి కారణం ఆకాష్ కుటుంబం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని తెలియటమే. అయితే vanithaతో డేటింగ్ మొదలుపెట్టిన వన్ ఇయర్లోనే vanitha విచ్చలవిడితనం, డామినేషన్ తట్టుకోలేక బ్రేకప్ చెప్పేయాలని అనుకున్నాడు ఆకాష్. కానీ అప్పటికే vanitha ప్రెగ్నెంట్ కావటంతో రెండువేల సంవత్సరంలో సెప్టెంబర్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అయితే vanitha బ్లాక్మెయిల్ చేయటంతోనే ఆకాష్ పెళ్లి చేసుకున్నాడని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. అలా రెండువేల ఒకటిలో మేలో శ్రీహరి అనే కొడుకు పుట్టాడు. రెండువేల ఐదులో కుమార్తె జోవికా పుట్టింది. భర్త ఉన్నప్పటికీ హైదరాబాద్కు చెందిన బిజినెస్ మ్యాన్ ఆనంద్ జయరాంతో ఎఫైర్ పెట్టుకుంది. దీంతో ఆకాష్ని వదిలించుకోవటం కోసం అతనితో గొడవ పెట్టుకోవటం, అనుమానించటం మొదలుపెట్టింది. ప్రతి చిన్న విషయానికి డామినేట్ చేయటానికి ప్రయత్నించటం మొదలుపెట్టిన vanitha ప్రెజర్ని తట్టుకోలేక ఆకాష్ రెండువేల ఏడులో విడాకులు ఇచ్చేశారు. అప్పటికే పిల్లలు ఉండటంతో కొడుకు బాధ్యత ఆకాష్కి, కూతురు బాధ్యత vanithaకు అప్పగించింది కోర్టు. ఇలా విడాకులు వచ్చిన వెంటనే ఆనంద్ని రెండో పెళ్లి చేసేసుకుంది vanitha. మొదటి పెళ్లి పెటాకులైనా రెండో పెళ్లితోనైనా కూతురి జీవితం సర్దుకుంటుంది అనుకున్న vanitha తల్లిదండ్రులు రెండో పెళ్లికి అడ్డు చెప్పలేదు. ఇక ఆనంద్కి vanithaకి ఓ అమ్మాయి కూడా పుట్టింది. అయితే కొడుకుపై ఉన్న ప్రేమతో మొదటి భర్త దగ్గరున్న కొడుకును తీసుకొని వచ్చేయాలని అనుకుంది. అలా కొడుకును చూడటానికి వెళ్లి తనతో పాటు తీసుకువచ్చేసింది. ఇక ఈ విషయం తెలుసుకున్న vanitha మొదటి భర్త ఆకాష్, vanitha రెండో భర్త అయిన ఆనంద్పై కేసు వేశాడు. దీంతో కొడుకును తిరిగి ఇచ్చేయటంతో ఆనంద్ జైలు నుంచి బయటపడ్డాడు. బిజినెస్ మ్యాన్గా సొసైటీలో పేరు ప్రఖ్యాతలు ఉన్న ఆనంద్ జైలుకు వెళ్లటాన్ని జీర్ణించుకోలేకపోయాడు. పైగా vanitha చేసే విపరీత ఖర్చులు, ఆమె చేసే వింత చేష్టలు తట్టుకోలేక రెండువేల పన్నెండులో విడాకులు ఇచ్చేశాడు. ఇక ఈ జంటకు పుట్టిన కుమార్తె బాధ్యతని ఆనంద్కే ఇచ్చింది కోర్టు. ఇలా vanitha తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇండస్ట్రీతో పాటు తన ఫ్యామిలీలో కూడా విభేదాలు తెచ్చిపెట్టడం మొదలుపెట్టాయి. దీంతో vanithaను ఫ్యామిలీ వ్యతిరేకిస్తూ వచ్చింది. దాంతో ఎవరూ సపోర్టు చేయకపోవటంతో ఒంటరి జీవితం గడపాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదే టైంలో vanithaను కుటుంబం దూరం పెట్టేయటంతో ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. దీంతో నటించక తప్పలేదు vanithaకు. అలా కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేయటం మొదలుపెట్టింది. ఇక అప్పుడే కొరియోగ్రాఫర్ రాబర్ట్ మాస్టర్తో లివిన్లో ఉండేంతలా ప్రేమలో కూరుకుపోయింది vanitha. ఇక రెండో భర్త దగ్గర ఉన్న కుమార్తెను తన దగ్గరకు తీసుకువచ్చేసింది vanitha. దీంతో రెండో భర్త పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటంతో vanithaను అరెస్ట్ చేయటానికి వచ్చారు. కానీ తన ఇష్టప్రకారమే అక్కడకు వచ్చినట్టు vanitha కుమార్తె చెప్పటంతో పోలీసులు vanithaను అరెస్ట్ చేయలేదు. దీంతో vanithaతో పాటు రెండో భర్త కుమార్తె కూడా ఉండటం మొదలుపెట్టింది. ఇక రెండువేల పదిహేనులో రాబర్ట్ మాస్టర్ని సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. రాబర్ట్ మాస్టర్ హీరోగా, తానే హీరోయిన్గా, ప్రొడ్యూసర్గా కూడా చేసింది vanitha. మొదటి ఇద్దరు భర్తల నుంచి వచ్చిన భరణం డబ్బు మొత్తాన్ని ఈ సినిమాలో ప్రొడ్యూస్ చేసింది. కానీ సినిమా విడుదలయ్యి డిజాస్టర్ కావటంతో అప్పుల పాలైపోయింది vanitha. అప్పటికే పెళ్ళయ్యి పిల్లలు ఉన్న రాబర్ట్ ఇక vanitha దగ్గర ఉన్నా ఏం ఉపయోగం లేదని ఆమెను వదిలేసి భార్య దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇలా రాబర్ట్ చేసిన మోసాన్ని తట్టుకోలేని vanitha మీడియా ముందుకు వచ్చి పెద్ద గొడవ చేసింది. రాబర్ట్ తనను పెళ్లి చేసుకున్నాడని ఎలా వదిలేస్తాడంటూ నిలదీసింది. ఇక ఈ కామెంట్స్పై స్పందించిన రాబర్ట్ ఆమె నా మూవీకి ప్రొడ్యూసర్ మాత్రమే, అంతకంటే మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పేశాడు. ఇక ఆర్థిక కష్టాలు మరింత చుట్టుముట్టడంతో తన ఆస్తి తనకు ఇవ్వాలంటూ తండ్రి అయిన విజయకుమార్పైనే కేసు వేసింది vanitha. అయితే ఆమె మొదటి భర్త దగ్గర ఉంటున్న ఆమె కొడుకును దత్తత తీసుకొని ఆస్తి మొత్తం వాడి పేరునే రాసేశాను, తనకు చిల్లి గవ్వ కూడా ఆస్తి లేదు అని తెగేసి చెప్పేశాడు విజయ్ కుమార్. దీంతో న్యాయపోరాటానికి దిగినా ఎటువంటి యూజ్ లేకుండా పోయింది. ఆ తర్వాత ఓ ఇంటర్వ్యూలో తండ్రి చేసిన మోసం గురించి చెప్పి కన్నీరు పెట్టుకుంది. నన్ను నా కన్నతండ్రే ఇంటినుంచి బయటికి గెంటేశాడు. చాలా మంది నేను జీవితంలో గెలవకూడదని కోరుకున్నారు. అందులో నా తండ్రి కూడా ఉన్నాడు. నా తల్లి మంజుల ఎన్నో కష్టాలు పడి స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుందని, పిల్లల కోసం ఎంతో సంపాదించింది. కానీ నా తల్లి సంపాదించిన ఆస్తి ముగ్గురు కూతుర్లకు సమానంగా రావాలి. కానీ నా తండ్రి నాకు ఒక్క రూపాయి కూడా దక్కకుండా చేశాడు. అంతేకాదు, నా తల్లి మరణించాక మా నాన్న నా పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాడు. నా తల్లి ఇంట్లో ఉన్న నన్ను మా నాన్న అతి దారుణంగా బయటకు గెంటేశాడు. నేను కట్టుబట్టలతోనే నా పిల్లలను తీసుకొని ఇంటి నుంచి బయటకు రావాల్సి వచ్చింది. నా తండ్రికి నా మీద ఎందుకంత కోపమో ఇప్పటికీ అర్థం కావటం లేదు. పైగా నాకు రావాల్సిన ఆస్తి కోసం కోర్టు మెట్లు ఎక్కటంతో నాన్న నన్ను తమిళనాడులో నీకు అడ్రస్ లేకుండా చేస్తానని బెదిరించాడని కన్నీరు మున్నీరు అయింది. ఇక ఆ టైంలోనే యూట్యూబ్ ఛానల్ పెట్టి కుకరీ వీడియోస్ స్టార్ట్ చేసింది. ఇది పెట్టిన కొన్ని రోజులకే తమిళ బిగ్ బాస్లో ఛాన్స్ వచ్చింది. దీంతో ఈమె యూట్యూబ్ ఛానల్కు ఫుల్గా సబ్స్క్రైబర్లు పెరిగిపోయారు. దీంతో యూట్యూబ్ వీడియోలను ఎడిట్ చేయటం కోసం ఒక వ్యక్తి కోసం వెతకటం స్టార్ట్ చేసింది vanitha. అలా ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా పీటర్ పాల్ పరిచయమయ్యాడు. అలా వీరిద్దరి మధ్య పరిచయం కాస్తా ప్రేమగా మారటంతో లాక్డౌన్ టైంలో పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ పెళ్లి కూడా ఎన్నో రోజులు ఉండలేదు. సంవత్సరం కూడా గడవకముందే విడాకులు తీసేసుకున్నారు. కాగా పీటర్ పాల్ గతేడాది మేలోనే కన్నుమూశారు. అయితే పీటర్ తన భర్త కాదని, తమకు అసలు పెళ్లే జరగలేదని ఈమె అప్పట్లో పోస్టు పెట్టింది. దీంతో అందరూ అవాక్కయ్యారు. vanitha ఇచ్చిన క్లారిటీ చూసి అందరూ షాకయ్యారు. లాక్డౌన్ వల్ల నాలో ఒత్తిడి పెరిగింది. చనిపోతానేమో అని భయమేసింది. దీంతో నాకు ఎవరైనా కావాలనిపించింది. ఒకవేళ నేను చనిపోయినా అప్పటివరకూ తోడుంటారు కదా. అయితే నేను మూడో పెళ్లి చేసుకోవటం తప్పేం కాదు. అలాగే పీటర్ పాల్ మంచి వ్యక్తి. అతని వల్ల జీవితంలో చాలా విషయాలు తెలుసుకున్నాను. నా వరకు చూసుకుంటే మాకు పెళ్లి జరగలేదు. జస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాం. కొన్నాళ్లకు నేను జీవితాన్ని కోరుకున్నాను. ఆయన వేరే దారిని ఎంచుకున్నారు. నా వరకు వస్తే ప్రేమ చాలా ముఖ్యం. కానీ అది ఓ వైపు నుంచి వస్తే ఎలా? నేను ప్రేమ చూపించినప్పుడు అటువైపు నుంచి కూడా లవ్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అని vanitha చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఇక మరో పెళ్లి చేసుకుంటే కాబోయే భర్త ఎలా ఉండాలని vanithaను అడిగితే తన మూడో పెళ్లి వెయిటింగ్ లిస్టులో ఉందని, కాబోయే భర్త ఆకుపచ్చగా కుబేరునిలా పచ్చగా ఉండాలి. అలాంటి వారి కోసం వెతుకుతున్నానంటూ కామెంట్ చేశారు. బాబోయ్ ఇంకో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేయటం మొదలుపెట్టి అప్పట్లో vanithaను ట్రోల్ చేశారు కూడా. దీంతో కొన్నాళ్లపాటు మీడియా కంట్లో పడని vanitha ఇప్పుడు ఆమె నాలుగో పెళ్లి గురించి ప్రకటించి అందరినీ షాక్కు గురిచేసింది. రెండువేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున రాబర్ట్ అనే వ్యక్తితో తన పెళ్లి జరగబోతున్నట్టు vanitha స్వయంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టి అందరికీ షాకిచ్చింది. అయితే కొరియోగ్రాఫర్ అయిన రాబర్ట్తో ఆమె కొన్నేళ్లుగా సహజీవనం చేస్తోంది. కానీ ఇప్పటివరకు నాలుగో పెళ్లి గురించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. మరి నాలుగో పెళ్లి కాదు కాదు ఆమె దృష్టిలో మూడో పెళ్లి చేసుకున్న తర్వాతైనా ఈ అమ్మడు వైవాహిక జీవితాన్ని సక్రమంగా కొనసాగిస్తుందని మీరనుకుంటున్నారా? మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.